Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ బాగుండాలి, ఏ ఇబ్బంది లేకుండా అందరూ మంచి మంచి పనులు చేసుకొని కష్టపడి తెలివితేటలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నా కోరిక. మీ కుటుంబాలన్నీ హ్యాపీగా సంతోషంగా ఉండాలి. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం, మరి మంచి మంచి కూరలతో కొంతమంది బిర్యానీలు చేసుకొని, కొంతమంది పలావులు చేసుకొని, కొంతమంది వైట్ రైస్తో చేపలు కానీ రొయ్యలు కానీ ఇలాంటి కొన్ని నీచు కూరలతో కూడా కొంతమంది అన్ని రకాలు వండుకొని కూడా సంతోషంగా హ్యాపీగా తిని భోజనం చేసి ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నా. సరే ఫ్రెండ్స్, ఈరోజు నా ఆదాయం నేను అసలు ఆదివారం పనికి వెళ్దామని అనుకోలేదు నేను. ఎందుకంటే సోమవారం ప్రతి సోమవారం సెలవు పెడతా, కానీ ఏంటంటే సోమవారం కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది, కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి, తప్పదు. మరి ఫ్రెండ్స్, నేను ఈ ఆదివారం వెళ్ళి చాలా ఫ్రీగానే చక్కగా సునాయాసంగా బేరం చేసుకున్నాను. ఎటువంటి ఇబ్బంది లేదు, ఓ టెన్షన్స్ ఏం పడాల్సిన అవసరం లేదు. అతి కొద్ది టైంలోనే నాకు వ్యాపారం కూడా సులువుగా సాగిపోయింది. ఈరోజు బోణి మాత్రం ఒక ఇరవై రూపాయలు, ఒక చిన్న పాప వచ్చి చెవిదిద్దులు లాంటివి, చెవికి పెట్టుకునే చెవిదిద్దులు లాంటివి కొనుక్కొని బోణి చేసి వెళ్ళిపోయింది. నేను ఫస్ట్ రెండు సందుల కాడించి, ఫస్ట్ సందులో బేరం లేదు, రెండో సందులో బేరం లేదు, మూడో సందు కాడించి కాస్త బేరం అనుకున్నాను. వాళ్ళు దగ్గరకు వచ్చి వాళ్ళు ఏదో ఐటమ్ అడిగితే లేవనని వెళ్ళిపోయారు. సరే, తర్వాత నుంచి స్టార్ట్ చేశాను. నాకు బేరం అక్కడి నుంచి అన్ని పట్టీలు పడిపోయినాయి. అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ అనమాట, నూట యాభై, నూట ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై అలాంటి పట్టీలు దగ్గర దగ్గర పడిపోయినాయి. అంటే చాలా సునాయాసంగా కొన్ని సందుల్లో చాలా తేలికగా అమ్మ అమ్మేసి ఎక్కువ ఫ్యాన్సీ అయ్యింది నాకు ఈరోజు. ప్లాస్టిక్ చాలా తక్కువ అయింది, ఫ్యాన్సీ ఎక్కువగా అమ్మగలిగాను. సరే ఫ్రెండ్స్, ఈ రోజు నా ఆదాయం వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు నేను సంపాదించాను. అందులో నేను సంపాదించిన ఆదాయం మాత్రమే, అంటే లాభం కాదు, మొత్తం కలిపి నేను ఈరోజు అమ్మగలిగింది పన్నెండు వందల యాభై రూపాయలు. పది రూపాయలు బిళ్ళలు కానీ, ఐదు రూపాయలు కాయిన్స్ కానీ, ఈ టెన్ రూపీస్ కాయిన్స్ కానీ, చిల్లర కానీ, పప్పు చిల్లర కానీ దగ్గర దగ్గర ఒక వంద రూపాయలు పైన పడి ఉంటుంది. అట్లా నేనేం ముట్టుకోలేదు, వదిలేశాను. పన్నెండు వందల యాభై రూపాయలు తీసేసుకుని పెట్రోల్ కూడా కొట్టించలేదు. ఆల్రెడీ పెట్రోల్ పొద్దున్నే ఉదయం వెళ్ళిపోయేటప్పుడు, ఆదివారం కదా, పొద్దున్నే పెట్రోల్ కూడా కొట్టించుకొని నేను నా పనికి వెళ్ళిపోయి సునాయాసం చేసుకుని నేను తిరిగి పదకొండింటికల్లా వచ్చేసాను. ఫ్రెండ్స్, మరి ఈ రోజు నా వ్యాపారం హ్యాపీగా సంతోషంగా జరిగింది, పర్లేదు. ఈరోజు కాస్త మా నిన్న కూరలు ఉంటే ఆ కూరలు వేసుకుని పప్పు వేసుకుని తినేసేసాం, అయిపోయింది. ఈరోజు చికెన్ కర్రీ చేసుకొని మామూలు వైట్ రైస్ చికెన్ కర్రీ చేసుకొని తింటాము. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే నేను ఒకటే చెప్తున్నా, మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పని లేకపోతే పని కల్పించుకొని మీరు చేసుకోగలిగితే మన కుటుంబాలని కాపాడుకున్న వాళ్ళం మనం ఎక్కువగా అవుతాం. ఎందుకంటే ఇల్లు ఇబ్బందిగా ఉందనుకో ఫ్రెండ్స్, చాలా మంది అలాగే ఇబ్బంది పడి కూడా పనులు చేసుకోకుండా ఇళ్లలోనే కూర్చొని కొన్ని రకాల ఇబ్బందులు పడతా ఉంటారు. అంటే ఏ పని చేయాలో తెలియక కూర్చుంటారే తప్ప ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని చెప్పేసి వాళ్ళకి కొన్ని పెట్టుబడులు కూడా కావాలి. నాలాంటి వ్యాపారం చేసుకోవాలంటే నా చిన్న ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చిన్న వ్యాపారమేనండి. ఈ వ్యాపారం చేయాలన్న కూడా కాస్త మనకే ఇష్టమై ఉండాలి, మనం హ్యాపీగా సంతోషంగా చేయగలగాలి. అంటే హోల్సేల్గా మనం తెచ్చుకోగలగాలి, రిటైల్గా అమ్మగాలి. ఇది కొంచెం కొద్దిగా గొప్ప మనకు అనుభవం ఉంటే చాలా బాగుంటుంది. అంటే ఏంటంటే ఒక మీరు ఒక నాలుగు రోజులు రెండు రోజులు మీరు అలవాటు పడిపోతే అలవాటు పడిపోతారు. మనం ఏమీ చేయకోకుండా ఇంట్లో అలాగే కూర్చుంటే మన ఇల్లు కుంటు పడిపోద్ది, ఇంట్లో కొన్ని జరుగుబాట్లు ఉండవు, చాలా ఇబ్బందులు అవుతాయి. అందుకే మిమ్మల్ని అందరిని ఏంటంటే మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం కాకుండా మీకు నచ్చినది ఏదో ఒకటి చిన్న చిరు వ్యాపారం చేసుకోగలరని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు ఎవరికైనా ఇష్టమైతేనే పని చెయ్యండి. వ్యాపారం చాలా హ్యాపీగా సంతోషంగా సాగిద్దండి. మన పని కాబట్టి అది ఓ పొద్దున్నెళ్ళి రాత్రి దాకా తిరగాల్సిన అవసరమే లేదు. వీధి వీధి తిరిగే వాళ్ళు అంటే పళ్ళ వ్యాపారం అంటే కొంచెం రిస్క్. ఏంటంటే మనం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదింటి కాడ నుంచి స్టార్ట్ చేసినా సాయంకాలం మరి అర్ధరాత్రి పాపం వాళ్ళు పది పదిన్నర దాకా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూశాను. అది కొంచెం రిస్కీ వ్యాపారమే. ప్రాఫిట్ ఎలా అంటే ఆల్రెడీ నేను ఒకసారి చేసి ఒక దగ్గర దగ్గరగా ఒక రెండు నెలలు చేశానమ్మా, ఒక రెండు నెలలు చేశానండి. రెండు నెలలు చేసి నేను ఇబ్బంది పడి నా వల్ల కాలేదు. రాత్రి పదకొండు అయ్యే పదకొండు అయ్యేది ఇంటికి వచ్చేపాటికి. కానీ ఆ పప్పు చిల్లర ఏరుకునేవాటికి ఆ టైంలో నాకు వచ్చిన నూట యాభై రూపాయలు వచ్చేదండి. నేను ఉదయం ఎన్నింటికి వెళ్ళేవాడిని, తెల్లారుజాము నాలుగింటికి వెళ్ళేవాడిని సరుక్కి. ఏది కాయల వ్యాపారానికి నేను ఆ టైంలో వెళ్ళేవాడిని. వెళ్ళి ఆ కాయల వ్యాపారం చేసుకోవడానికి అక్కడ దానిమ్మ పళ్ళు తీసుకొని అవి ఒక దగ్గర పెట్టుకొని సైకిల్ మీద నానా ఇబ్బందులు పడి నానా రకాలుగా ఇబ్బందులు పడ్డాను. అయితే అంత ప్రాఫిట్ ఉండేది కాదు, చా ప్రాఫిట్ చాలా తక్కువ. అంటే మనకి అనుభవం లేదుగా, అందుకే తక్కువని నేను అనుకుంటున్నాను. నాకైతే తెలియదు పూర్తిగా దాని గురించి. నాకు సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో మాత్రం నేను చెప్పగలను, ఎంతకి అమ్ముకోవాలి కానీ నేను చెప్పగలను, అంతవరకు నాకు తెలుసు. కానీ నేను ఆ పని నేను చేయలేకపోయాను. ఎందుకంటే ఆ తెల్లారుజామున మూడు నాలుగింటికి లేచి మార్కెట్ వెళ్ళి అక్కడ సరుకు తీసుకొని కొనుగోలు చేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పేర్చుకొని ఆ రాత్రి ఇంటికి వచ్చేపాటికి రాత్రి పది పదిన్నర పదకొండు అవుతుందండి. అలా కష్టపడ్డాను. అయినా సరే పెద్ద ప్రాఫిట్ కనిపిస్తుంది కానీ నాకు నచ్చలేదు, అందుకే నేను బయటకు వచ్చేసా. సరే ఫ్రెండ్స్, ఈ రోజు నేను ఒక ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకునే బట్టి సంతోషంగా హ్యాపీగా ఉంటున్నాను. మీరు ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేయాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను మీకు కావాలంటే మళ్ళీ ఒక వీడియో చేసి ఎలా చేసుకోవాలి, స్టార్టింగ్ నుంచి ఎలా మొదలు పెట్టుకోవాలి కావాలంటే మళ్ళీ మీకు మంచి ఒక వీడియో చేసి, అసలు నాకు తెలియదు, నాకు వ్యాపారం చేయటం రాదు అన్న వాళ్ళకు కూడా నేను వ్యాపారం ఎలా చేసుకోవాలని చెప్పి నేర్పిస్తాను. చక్కగా కామెంట్ ద్వారా మీ మీరు కామెంట్ పెట్టండి, నేను మంచి వీడియో చేసి పని రాని వారికి కూడా, వ్యాపారం చేత కాని వారికి కూడా వ్యాపారం నా వీడియో చూసి మీరు నేర్చుకొని హ్యాపీగా మీకు ఒక ఉద్యోగం ఉన్నట్టే సంతోషం మీ కుటుంబాలు నడుపుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అది నచ్చితేనే ఫ్రెండ్స్, మీకు నచ్చకపోతే ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరిని గట్టిగా చెయ్యండి చేయని బలవంతం కూడా లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ రోజుకి ఈ వీడియో ఇదే. ఏంటంటే నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. కొత్త వారు ఎవరైనా సరే సబ్స్క్రైబర్ చేసుకొని నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటూ నెక్స్ట్ మంచి కంటెంట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. మీ Venkatrao. Thank you, thank you for watching. Thank you.